హ్మ్.
హాయ్, నా పేరు శివ. మీరు చూస్తున్నారు Siva smile entertainment. ఈరోజు మనతో పాటు ఉన్నారు అశోక్ గారు. నమస్తే అండి.
నమస్తే.
ఏంటి సినిమా పరిశ్రమని ఇక్కడ తేవాలని ఒక ధ్యేయంగా పెట్టుకుని రాజకీయంలో వచ్చారని విన్నాను, అది నిజమేనా?
అండ్ ఆ! అవునండి. ఎందుకంటే ఈ మధ్య అందరికీ యాక్టింగ్ పిచ్చి ఎక్కువైపోయింది. అదే 'కోయి కోయి' సినిమా పాటుంది. అదే సారీ <chuckles> పాట మంచి ట్రెండింగ్‌లో ఉంది.
<laughs> అది ట్రెండ్ అవుతుంది, అది కోయి కోయి అని.
అట్లాంటి ట్రెండింగ్‌వి మన దగ్గర చాలా ఉన్నాయి. మనోళ్ళకి టాలెంట్ బోలెడంతుంది.
సరే కానీ సరే, ఈ బోల్డ్లో ఉన్నారు మీ దగ్గర కొత్త సాంగ్ ఏమైనా ఈ మధ్యకాలంలో ఓన్గా పాడింది ఏమైనా ఉందా మీరు?
<chuckles> కొత్త సాంగ్స్ అంటే బోలెడున్నాయి కానీ
ఓన్గా మీరు సొంతగా పాడింది ఏమైనా ఉంటే మా కోసం చిన్న సాంగ్ పర్లా, మీ చిన్నదే ఓ పాట అంతా పాడమని చెప్పట్లా,
అయ్యో! కష్టం. కష్టం వద్దండి. ఇప్పుడే ఫేమస్ అవ్వాలని లేదు నాకు. ఇంకా చాలా టైముంది. సో, అవన్నీ
అంటే మా కోసం, మా ప్రేక్షకుల కోసం మీరు సొంతగా పాడిన పాట చిన్నది.
ఆహ్, ఇబ్బంది పెట్టొద్దు గానీ, అసలిప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ ఏంటో మొన్న చిన్న ఇష్యూ జరిగింది. అయితే మనోళ్ళు షార్ట్ ఫిల్మ్ తీస్తున్నారు.
ఓకే.
షార్ట్ ఫిల్మ్ తీస్తుంటే, బాస్ నాకొక చిన్న షార్ట్ ఒక రోల్ ఇవ్వండి ఏదో అడిగితే, బ్రో మీకెందుకు? పలానా ఎంటర్‌టైన్‌మెంట్స్‌కెళ్ళండి మీకు ఆల్రెడీ ఇచ్చేస్తాము. అదే వాళ్ళు ఇంకా హైదరాబాద్ నుంచి ఎళ్ళవసరం లేదు. హైదరాబాద్‌కి ఎళ్ళవసరం లేదు. మేమే ఇస్తాము అని వీడియోస్ పెడుతున్నారు. ఆయన దగ్గరికెళ్ళండి కలుస్తారు. అంటే ఇక్కడ ఒకటేనండి చిన్న లాజిక్కు. వాళ్ళకి నేనెవరో తెలీదు.
ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళ వరకు.
అహా! హైదరాబాద్ కాదు. ఇక్కడోళ్ళే.
ఓకే.
మన విజయవాడోళ్ళే తీస్తున్నారు. అయితే తీస్తుంటే అసలా వీళ్ళే ఇవ్వలేదు. మనకి హైదరాబాద్ ఎళ్తే ఎవడిస్తాడు ఛాన్సు? ఏది చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ ఆళ్ళకి
మరి హైదరాబాద్లో ఇవ్వకుండానే సుధీర్ అనే వ్యక్తి మరి జబర్దస్త్లో నటిస్తూ అంత గొప్ప స్థాయిలో ఉన్నారంటారా?
మరదే కదబ్బా! కరెక్టే.
చాలామంది వ్యక్తులు కూడా ఉన్నారు కదా సినిమా ఇండస్ట్రీలో.
నీకు తెలిసిన సుధీర్ ఒక్కడే ఉన్నాడు. తెలియని సుధీర్‌లు చాలామందున్నారు. వాళ్ళకి అవకాశాలు రాలేదు. మనోడు మల్టీ టాస్క్ ఉన్నాడు కాబట్టి రాగలిగాడు. మల్టీ టాస్క్ కాకుండా ఒకటే బేస్ మీద నేను ఇప్పుడు కెమెరామ్యానే చేయాలి. లేకపోతే నేను ఒక అది సారీ స్టోరీ మీదే రాయాలి అనే వాటి మీద ఉంటారు.
ప్రతి టైం పడుతుంది కదండి, టైం పట్టిద్ది, ప్రతిదానికి టైం ఉంది కదా.
టైం ముసలోళ్ళు అయిపోతారండి. ఇప్పుడు 'దిల్ రాజు' గారు ఉన్నారా? 'దిల్ రాజు' గారు ఎవరో గాని పీపుల్స్ మీడియాలలో గాని నేను పేరు అహా! కాదు ఎవరిదో గాని మనోడు 7, 8 సంవత్సరాల నుంచి అక్కడే చేస్తున్నాడు. ఒక్క అవకాశం కూడా ఇవ్వలేదు. ఏది? వాడికి డైరెక్షన్ వచ్చు, అంతా వచ్చు. కానీ 8 సంవత్సరాలు వాడి కిందే ఉన్నాడు. నేను అప్పుడిస్తాను, ఇప్పుడిస్తాను అని తిప్పించుకుంటారే తప్ప ఛాన్స్ అయితే ఇవ్వలేదు. సో, నేను ఇయన్నీ విన్నాను కదా! అమ్మో! మనం 7, 8 సంవత్సరాలంటే ఇప్పుడే అయిపోతుంది. సగం జీవితం అయిపోతుంది. ఇక మనం సక్సెస్ అవ్వలేం.
మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి సినిమా పరిశ్రమను ఇక్కడ పెట్టడానికి?
హ్మ్.
మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి?
చాలా గుడ్ క్వెషన్ అడిగారు. డబ్బులు లేవు కాబట్టి డబ్బు రాకపోదు. ఇప్పుడు అసలు డబ్బు మ్యాటర్స్, మనీ మ్యాటర్స్ అంటారు. ఎందుకో చెప్పనా? కొంతమందికి వెంట్రుకతో సమానం అంటారు మనీ. అసలు ఆ క్వశ్చనే తప్పు, అదే సారీ, ఆ డైలాగ్కి నా దగ్గర మంచి బెస్ట్ ఎగ్జాంపుల్ ఉంది. మీకు జుట్టు ఉడుతుందా అయితే ఈ సంప్రదించండి అంటారు. ఉన్నంత వరకు స్టిల్స్ బాగా తీస్తాం, అసలుకి అబ్బో స్ట్రైట్నింగ్లు వేరు. ఒకసారి ఊడే దగ్గర ఇక మొదలవుద్ది ఏంటి, అమ్మ రాలిపోతుందిగా అయిపోయింది, ఇంకా బట్టతల దగ్గరికి వచ్చిందనుకో అప్పుడు అర్థమైద్ది అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే జుట్టు ఉన్నంత వరకు ఏం అర్థం కాదు, ఎన్నో స్టిల్స్ తిప్పుతాం. ఒకసారి కనుక ఊడటం మొదలైందనుకో ఆగదు, నువ్వు ఆపినా ఆగదు అది. అట్లాగే డబ్బు కూడా ఉన్నంత వరకు ఎవడికి తెలియదు దాని వాల్యూ, పోయిన తర్వాత తెలిసింది. పోయిన తర్వాత తెలిసినా ఏం సుఖం.
ఒక చిన్న ఇల్లు కట్టాలంటే లక్షలు ఉండాలి. సినీ పరిశ్రమ కట్టడానికి మళ్ళీ అది కూడా నూతనంగా మీరే కడతారంటున్నారు. ఎలా సాధ్యం ఇది? ఇది సార్
పరిశ్రమ అంటే ఒక బ్రాండ్. ఇప్పుడు నేను చెప్పలా మనోడికి, మీకు సరే అండి ఒక చిన్న పేరు చెప్తాను, దాని గురించి మీకు ఏమైనా తెలుసా నేను లేదో అడుగుతాను. డాలీవుడ్ అని పేరు విన్నారా? డాలీవుడ్
వినలా.
అది పోనీ గుజరాత్ అని పేరున్నారా?
విన్నా.
పేరున్నారు కదా, అంటే అది గుజరాత్ ఇండస్ట్రీ. డాలీవుడ్ అనే పేరు గుజరాత్ ఇండస్ట్రీ. గుజరాత్ అన్నారు కానీ డాలీవుడ్ పేరు వినలా. సరే ఇప్పుడు హాలీవుడ్ అని పేరు విన్నారా?
విన్నా.
హాలీవుడ్
హాలీవుడ్ వినలా.
AOLLY వినలేదు, వినరు కూడా, అది వేరే విషయం.
హాలీవుడ్ విన్నా కానీ హాలీవుడ్ నేను వినలా.
హాలీవుడ్ హాలీవుడ్ విన్నారు కదా, ఓకే.
అవును విన్నా
టాలీవుడ్, బాలీవుడ్, ఓయ్ ఇవన్నీ ఎలా తెలిసినాయి?
విన్నా విన్నా.
కోయి కోయి
ఈ ఎవరికైనా తెలుసు, ఎందుకంటే ఆ సినిమాలు అవును అవును.
ఈజీ కదా మరి. అవును నీకు తెలుసు కాబట్టి అన్నారు. పోనీ కోలీవుడ్ ఎవరిది?
సరే అండి, ఎన్ని కాదు, నేను అడిగిన క్వశ్చన్ చెప్పట్లే సమాధానం మీరు.
ఆహా, ఇప్పుడు బ్రాండ్ అబ్బా, బ్రాండ్ అనేది ఒక పేరు మీద డిసైడ్ అయి ఉంటుంది తప్ప వాడు వేసుకునే షర్ట్ల మీద డిసైడ్ అయి ఉండదు.
అంటే నీ బ్రాండ్ ఉండే
ఒకటి నువ్వు బ్రాండ్ తీసేస్తే ఆ షర్ట్ ఖరీదు కూడా తగ్గిపోవచ్చు. వన్స్ నీకు ఆ బ్రాండ్ కనుక కనిపించింది అనుకో, అది ఫర్ సపోజ్ ఒక షర్టే తీసుకోండి, లూయిస్ ఫిలిప్ అనుకోండి, అమ్మటే ఇక్కడ ఏఎల్పి అలాగా.
మీరు చెప్పేది ఎలా ఉందంటే నా బ్రాండ్తో ముందుకు వెళ్తానంటే ఉంది.
మరి బ్రాండ్ అనేది ఇంపార్టెంట్.
ఆ బ్రాండ్ని ముందుకు పంపించానికి కావాల్సిన డబ్బే కదా, ఆ డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అంటున్నా
ఫర్ సపోజ్
నేను చెప్పిన. ఎందుకంటే నేను అడిగే క్వశ్చన్ కాదు ఇది.
ఇక్కడ బాగుంది కదా, మీరు అడిగిన క్వశ్చన్ బాగుంది, నేను కరెక్టే. ఇక్కడ రాజకీయం వల్ల అయ్యిద్ది, సారీ గవర్నమెంట్ వల్ల అయ్యిద్ది అని నేను చెప్తాను, మీరు కాదంటారా?
రాజకీయం వల్ల సాధ్యమైద్ది, కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వచ్చు.
రాజకీయం వల్ల సాధ్యం అయితే మీరన్నట్టే ఫిలిం ఇండస్ట్రీ మరి ఇక్కడికి ఎందుకు రాలా ఇంతవరకు?
సో నీకెందుకు ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? పాయింట్ తప్పు.
రాజకీయ
నువ్వు ఇక్కడ తప్పు ఏం చేస్తున్నావు? నువ్వు రా నువ్వు రా అంటే అక్కడ ఆల్రెడీ సెటిల్డ్. ఇక్కడికి వచ్చి నువ్వు బాధలు పడమంటే నేను ఎందుకు బాధలు పడతా? ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నానబ్బా, వెళ్ళి నన్ను లోయలో దూకమంటే నేను ఎందుకు దూకుతా? ఇప్పుడు పరిస్థితి కూడా అదే. అదే ఇక్కడ మేము లోయలో దూకడానికైనా సిద్ధం, కుర్రోళ్ళం, ఉడుకురేత్తాం, ఎట్లాంటిదైనా బంగీ జంప్, ఏది జగన్మోహన్ రెడ్డి చేయలా బంగీ జంప్, ఎలాంటి అయినా చేయగలం, సాహస వీరులం అంటాం మేము.
అయితే నేను క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని, దీనికి సమాధానం చెప్పండి.
చెప్పండి.
ఇప్పుడు ఎన్టీ రామారావు వచ్చాడు, సపోజ్ మీరు ఉన్నారు, ఎన్టీ రామారావు అవకాశం ఇస్తానంటే ఆ జనాలంతా అటుపక్క వెళ్తారా? అశోక్గా మీరు ఉండి నా వైపు రండి అంటే మీ వైపు వస్తారు జనాలు
అంటే వెళ్తారు ఆల్మోస్ట్.
కదా.
సో నీకు ఇక్కడ ఒక పాయింటేనండి,
అటున్నప్పుడు మీరు నూతనంగా ఏర్పరిచే ఈ ఫిలిం ఇండస్ట్రీని మీ వైపు ఎలా వస్తారు జనాలు అంతా అటుపక్క వెళ్తారు, మీ వైపు రారు కదా. మీ దగ్గర ఏముందంటే వస్తారు, మీ వైపు వస్తారు.
ఏపీ బ్రాండ్ కావాలి కదా మరి ఏపీకి.
ఏమి లేకుండా మీరు ఫిలిం
ఇప్పుడు ఒకటేనండి, ఆంధ్ర అమరావతి ఐలీవుడ్ పేరు ఇంకా జనాలకి అసలు నేను ఆ టీషర్ట్ వేసుకున్నా కూడా కనిపించదు.
సరే
ఎందుకంటే
సరే ఇది పక్కన పెట్టండి. మొన్న మీరు ఎంపీగా పోటీ చేశారు, దాదాపుగా మీకు ఎన్ని ఓట్లు పడ్డాయి?
ఓకే 6671, ఎందుకంటే నా ఓటు నాది కాబట్టి. సో అది కూడా ప్లస్ చేస్తే 2. చెప్పండి.
6000.
672.
రేపు ఎమ్మెల్సీగా పోటీ చేద్దాం అనుకుంటున్నారు, రేపు మీకు ఎన్ని ఓట్లు పడవచ్చు?
అవును. మేబీ మన వీడియో వైరల్ అయితే ఆల్మోస్ట్ నేను ఆహా లేదు లేదు, ఇప్పుడు ట్రెండింగ్లో కోయి కోయి ఉంది, మన వీడియో వైరల్ అయితే ఆల్మోస్ట్ గెలవచ్చు.
సరే ఈ వీడియో పక్కన పెట్టండి, ఎందుకంటే ఈ వీడియో
సో ఫర్ సపోజ్ మీకు ఇప్పుడు నా ఫోన్లో ఒక బ్యానర్ ఉంది, ఆ బ్యానర్ కనుక వీళ్ళకి అర్థం చేసుకోగలిగితే, ఏది ఇప్పుడు చదువుకోని వాళ్ళది కాదు ఇది, ఎమ్మెల్సీ అంటే అసలు మొత్తం ఎడ్యుకేటెడే, ఒకటేనండి ఎడ్యుకేటెడే, చదువుకునే వాళ్ళు కనుక ఖచ్చితంగా చూస్తే.
సరే సరే టైం లేదు ఇక్కడ, అందుకని.